మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి కాలనీ వార్డులలో సింగరేణి సంబంధిత అధికారులు సింగరేణి పవర్ తొలగించారు. ఎమ్మెల్యే మార్చి 31 వరకు సింగరేణి పవర్ అన్ని వార్డులలో యథావిధిగా కొనసాగించాలని గౌరవ సీఎండీ, జీఎండీఈను రిక్వెస్ట్ చేసి ఒప్పించారు. అప్పటి వరకు ఈ మధ్యలో హౌస్ ఆఫ్ ప్రామిసెస్ ద్వారా టెంపరరీ నెంబర్ తీసుకుని మీటర్లు బిగించుకోవాలని హితవు పలికారు. కానీ కొంతమంది సింగరేణి అధికారులు మాజీ ఎమ్మెల్యే మరియు బీఆర్ఎస్ పార్టీ తొత్తులు అయిన వారు కావాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని బదనం చేయడానికి మరియు బెల్లంపల్లి ప్రజలలో భయాందోళన కలగజేసి సమస్యలు తీయడానికి ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది బెల్లంపల్లి ప్రజానీకం గమనించవలసిందిగా విజ్ఞప్తి. పవర్ తొలగించినందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబంధిత అధికారులను రిక్వెస్ట్గా తొలగించిన కరెంటుని తిరిగి కనెక్షన్ ఇవ్వాలని కోరడం జరిగింది. బెల్లంపల్లి పట్టణ ప్రజలు ఎలాంటి భయాందోళనలు చెందకుండా, దళారుల మాటలు వినకుండా మున్సిపల్ అధికారులను సంప్రదించి శాశ్వత పరిష్కారం పొందాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో బెల్లంపల్లిలో జరుగుతున్నటువంటి సింగరేణి పవర్ సమస్యకు ఉద్దేశించి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ పట్టణ ప్రజలకందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మరియు కాంగ్రెస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ఎక్కడ ఇబ్బంది కాదు. ఎవరో మధ్యలో కొంతమంది వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పార్టీని బదనాం చేయాలని లేదా గౌరవ ఎమ్మెల్యే గారిని బదనాం చేయాలని మాట్లాడతాను తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు క్లియర్గా సిఎండి గారితో, సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మార్చి 31వ తారీఖు వరకు తప్పకుండా ఏదైతే పవర్లు ఉన్నాయో ఆ పవర్ అన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పిండ్రు. యాజమాన్యం కూడా దానికి ఒప్పుకున్నది. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన పని లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఎవరికైతే ఇంటి నంబర్లు లేవో, ఇప్పుడు గౌరవ చైర్మన్ గారితో ఇప్పుడు చిన్న డిస్కషన్ జరిగింది. దాంట్లో చైర్మన్ గారు కూడా ఏం చెప్తున్నారంటే, నెక్స్ట్ రేపు నుంచి ఎవరికైతే ఇంటి నంబర్లు లేవో ఆ ఇంటి నంబర్లు తీసుకొని గవర్నమెంట్ నుంచి మీటర్లు తీసుకోవాలని చెప్పి, అంటే మార్చి 31వ తారీఖు తర్వాత మళ్ళీ మీటర్లు తీసేస్తారు సింగరేణి కాబట్టి దానికి ముందు మీరందరూ కూడా మీ మీ బాధ్యతగా తీసుకొని అందరూ మీటర్లు తీసుకోవాలంటే హౌస్ నెంబర్లు తీసుకోవాలి, టెంపరవరీ నంబర్లు ఇస్తుందని చెప్పి చైర్మన్ గారు చెప్పిండ్రు. మీరందరూ కూడా టెంపరరీ నంబర్లు తీసుకొని మీటర్కి అప్లై చేసుకుని మీటర్లు తీసుకుంటే మనకి ఇట్లాంటి సమస్యలు రావు. కొన్ని జాగాలల్లో సింగరేణికి సంబంధించిన పోల్స్ కు గవర్నమెంట్ కరెంట్ ఇస్తలేదని చెప్పి కూడా మన వాళ్ళు డిస్కస్ చేసి ఇప్పుడు దానికి కూడా ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ తోని ఎస్టిమేషన్ వేయించిండు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తోని ఎస్టిమేషన్ వేయించి అది కూడా పై లెవెల్ ఉన్నది. అది కూడా మాట్లాడి ఆ డబ్బులు శాంక్షన్ అయిన తర్వాత ఏమైతే ఐరన్ పోల్ పవర్ ఇస్తలేరు కాబట్టి ఐరన్ పోల్ను కూడా తీసేసి సిమెంట్ పోల్ వేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మార్చి 31వ తారీఖు వరకు తప్పకుండా పవర్ ఉంటుంది. మీరు ఎక్కడ దిగులు చెందకండి, ఎవరి మాటలు నమ్మకండి, మోసపోకండి, దళారులు నమ్మి మళ్ళా ఇబ్బంది పడకుండా మీరే స్వయాన, చైర్మన్ గారు కూడా చెప్పారు, మీరే ఎవరికైతే ఇంటి నంబర్ కావాలో స్వయాన మీకు సంబంధించిన పేపర్లు ఏమైనా ఉంటే పట్టుకొని మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ఇంటి నంబర్లు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, thank you.